ఇటు మీరు ఇటు ఉండండి, ఉండమ్మా, ఉండు ఉండు. ఇంకేంటమ్మా, నువ్వేం చేస్తావమ్మా?
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
ఏదమ్మా?
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
కుట్టు మిషన్ ఉందమ్మా. ఎంతవరకు పని వస్తా ఉందమ్మా?
మూడు వందలు నాలుగు వందలు దాకా వస్తాయి పర్ డేకి, నాలుగు వందలు దాకా వస్తాయి సార్.
అంటే
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్ అప్పుడప్పుడు.
ఏదమ్మా?
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్. అక్కడ భోజనానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అన్న క్యాంటీన్ వల్ల చాలా యూస్ఫుల్గా ఉంది sir. Thank you so much sir.
నువ్వు భోజనం ఇప్పుడు అది ఓకే అమ్మా, నీకు నాలుగు వందల రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి?
అంటే చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ కుట్టుకోవడానికి. చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ కుట్టుకోవడానికి.
వాళ్లే వచ్చేస్తారు, వాళ్లే వచ్చి ఇచ్చి మళ్ళీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారా?
వాళ్ళు
మీ ఇంట్లో ఒకరే పని చేస్తారా? డిజైన్స్ కూడా నువ్వే కుట్టుకుంటావమ్మా? కట్ కటింగ్ అవన్నీ కూడా నువ్వే చేసుకుంటావు. ముఖ్యంగా ఏ పనులు చేస్తా ఉంటావు? జాకెట్లా లేకపోతే
డ్రెస్సెస్ సార్, డ్రెస్సెస్.
డ్రెస్సెస్, షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ అన్ని
Ladies ladies
only dress అవి చేస్తావు.
ladies dresses.
నా పేరు వంశీ సార్. కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చితికిపోయాం సార్. బిజినెస్లో లాస్ వచ్చి ఆ టైంలో ఒక పూట తినడానికి కూడా ఉండేది కాదు సార్ మాకు. చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో అన్న క్యాంటీన్ ఉంటే చాలా బాగుండు అనిపించింది. పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే అన్న క్యాంటీన్ తీయలేదు సార్. ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్. అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడు ఈ ఈ రాజ్యం పోద్దా, మా మా chandrababu naidu గారు వస్తారని. వచ్చి ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్.
అదే అమ్మా.
ఒకప్పుడు ఆకలితో కడుపు నిండా తిని నిద్రపోయేవాళ్ళం సార్. ఈ అన్న క్యాంటీన్ వచ్చిన తర్వాత కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. పోయిన ఐదు సంవత్సరాలు ఆకలితోనే చాలా మంది ఒక పూట తిని తినక నిద్రపోయిన వాళ్ళు ఎంతో మంది. అన్నిట్లో నేను ఒకరిని, మా ఫ్యామిలీ కూడా. ఇది పెట్టినందుకు గొప్పగా, ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది సార్.
నువ్వు నువ్వేం చేస్తావమ్మా?
చికెన్ పకోడీ బండి సార్ నాది.
చికెన్ పకోడీ.
అంతకుముందు బట్టల షాపు కొంచెం ఆర్థికంగా చితికిపోయి చికెన్ పకోడీ బండి పెట్టుకున్నా ప్రస్తుతానికి సార్.
ఆ చికెన్ అంతా నువ్వే కొంటావా?
నేనే కొంటాను,
వంట చేయడం కూడా నేర్చుకున్నావా?
నేర్చుకున్నా సార్. ఏమీ తెలియదు, ఓ రోజుకు ఓ రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్. ఇప్పుడు ఇప్పుడే సెటిల్ అవుతున్నాను, ఇంకా రాలేదు పూర్తిగా.
పర్లేదు, ఇప్పుడు పన్నాయి.
యావరేజ్ నడుస్తుంది సార్. రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందలు మిగులుతున్నాయి. ప్రస్తుతానికి ఎలాగైనా బట్ట చెక్కాలని, అలా ఫ్యామిలీ నడుపుకోవాలని చావలేక ఏదో ఒకటి కష్టపడి చేస్తాను.
ఇప్పుడు నీ బండి మామూలు బండే,
ఆ తోపుడు బండి సార్ నాది.
దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే నీకు ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది సార్, నాకు చాలా ఉపయోగపడుతుంది. రోజుకి అరవై రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నాను సార్ ఇప్పుడు అద్దెకి.
ఇతనికి లేటెస్ట్ బండ్లు ఉన్నాయి కదా, ఏ తోపుడు బండ్లు, అది ఇతనికి ఇప్పించండి, ఇతని ఆదాయం పెరిగేట్టుగా నేను చెప్తాను.
ఓకే సార్. మీ పేరు?
వంశీకృష్ణ సార్, కొండ.
ఓకే అమ్మా, నువ్వు ఏం మీ ఐదు మంది మీరు ఐదు మంది నలుగురా?
ఐదుగురు వెళ్తామండి వ్యాపారానికి. మేము పొరుగురు వెళ్తాం మామూలుగా, కూరలు అడ్డాడ, బొమ్మలూరు, అంగులూరు అక్కడ తిరిగి ఒంటి గంటకు వస్తాం. ఒంటి గంటకు వచ్చేసి వరకు భోజనం చేసి వెళ్ళేవాడు. ఇప్పుడు మా మాకు ఆ అవకాశం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావా? ఇప్పుడు మీరందరూ ఐదు మంది ఎంత వస్తుంది?
మనిషికి మామూలుగా నాలుగు వందలు ఐదు వందలు వస్తాయండి.
ఎక్కడ కొంటున్నారు మీరు?
మేము చీరాల, గుంటూరు అండి
అక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతారు.
తెచ్చుకొని అమ్ముకుంటాం.
ఇప్పుడు మీ బండికి ఎంత ఇస్తారు ఆటోకి?
ఆటోకు బోన్ ఇరవై, రాని ఇరవై అండి.
ఇరవై రూపాయలు,
నలభై రూపాయలు.
నలభై రూపాయలు రోజుకు అవుతుంది. అక్కడ ఇంటింటి తిరుగుతారా లేకుంటే ఎట్లా?
ఇంటింటికి తిరుగుతామండి.
మీరే మోసుకొని తిరుగుతారా? మీరే మోసుకొని తిరుగుతారా? దానికి వేరే మార్గం ఏమైనా ఉందా? అట్ట కాకుండా ఇంకేమైనా చేయడానికి ఏమైనా ఆలోచించారా?
లేదండి.
ఒకసారి కలెక్టర్తో మీరు టచ్లో ఉండండి, నేను చెప్తాను. మిమ్మల్ని ఇక్కడుండే ఈ పది మందిని నీ సొంత ఆటోనా బాడుగా? సొంత సొంతమే ఏమా చేద్దాం. వీళ్ళందరినీ ఒకసారి ఈ పది మందిని మీరు నర్చర్ చేస్తూ ఇక్కడి నుంచి ఆర్థికంగా వీళ్ళకి పై చేయాలంటే వీళ్ళు ఒక్కొక్కరు ఒక పని చేస్తున్నారు. ఇతనిది తోపుడు బండి, పుష్ కార్టు, ఆయనది ఆటో, ఆ అమ్మాయి చీరలు ఆటో ఉపయోగించి, ఈ అమ్మాయి ఇంట్లో కుట్టు పని చేస్తుంది, ఇతను షాప్ పెట్టుకున్నాడు, చెప్పులు కుడతాడు, అది బయట రోడ్డు మీద కుడుతున్నాడు, అతను కూలి పని చేస్తాడు. వీళ్ళందరినీ అనలైజ్ చేసి నువ్వు పని కూలి పని చేస్తావు, గ్యాస్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. వీళ్ళందరినీ అనలైజ్ చేసి వీళ్ళకి నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాలంటే ఏం చేయాలా, హ్యాండ్ హోల్డింగ్ ఎట్టివ్వాలా, ఆదాయాన్ని ఎట్ట పెంచగలుగుతాం, కొంచెం మనం అనుకున్నటువంటి జీరో పావర్టీలో ఇవన్నీ ఇంక్లూడ్ చేయండి. నేను మాట్లాడుతున్నాను. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.
నమస్కారం నమస్కారం. బాగున్నారా? బాగున్నామండి.
ప్రజానేత, అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అన్నా క్యాంటీన్ పునః ప్రారంభోత్సవం చేసి వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మనమందరం కరతాళ ధ్వనులతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారిని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం.
కూర్చోండి.
వేదిక వద్దకు విచ్చేయవలసిందిగా అక్షయ పాత్ర kitchen foundation chairman Shri Suresh గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిని, గౌరవ పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.
మీరు ఈ పక్క రండి. అటు వెళ్ళండి, ఆ పక్క వెళ్ళండి.
ముందుగా జిల్లా కలెక్టర్ బాలాజీ గారిని స్వాగతోపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాం. సార్ ప్లీజ్, వేదిక మీద ఉన్న అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే మాట ఉంది. ఇది ఈ నేపథ్యంలో పేదల ఆకలి తీర్చే ఒక గొప్ప ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అన్నా క్యాంటీన్ ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు పునఃప్రారంభం చేయడం జరుగుతోంది. అది మన కృష్ణా జిల్లాలో, దాంట్లోనూ గుడివాడలో జరుగుతుండేది చాలా హర్షించదగ్గ విషయం. సో ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లా ప్రజానీకం తరపున, గుడివాడ ప్రజానీకం తరపున నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి వర్యుల్ని కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న లోకల్ ఎమ్మెల్యే రాము గారు, ఎంపీ బాలశౌరి గారు, ఇతర ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, మళ్ళీ మొత్తం ప్రజానీకాన్ని కూడా స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir. తర్వాత గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. Sir please.